ధర్మయోగధార ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం. మీ అందరికీ తెలిసిందే, మన ఛానల్లో భక్తి, కర్మ, జ్ఞానం అనేటువంటి మూడు ప్లేలిస్టులు ఉంటాయి. భక్తి యోగం మొత్తంలో కూడా మనకు వచ్చేటువంటి ధర్మ సందేహాలు, స్వామిని ఏ రీతిలో పూజించాలి ఇత్యాదులన్నీ కూడా ఉంటాయి. కర్మయోగంలో వివిధ రకాలైనటువంటి పూజా విధానాలు లేదా పూజ జరుగుతుండేటువంటి వీడియోలు ఇవన్నీ కూడా ఆ ప్లేలిస్ట్లో ఉంటాయి. అట్లానే జ్ఞానయోగము, ఈ జ్ఞానయోగం ప్రత్యేకంగా హిందువుల్ని చైతన్యవంతులను చేయటానికి, అట్లానే వివిధ మతస్థులు లేదా లౌకికులు, సెక్యులర్లు అని చెప్పుకునేటువంటి వ్యక్తులు ఎవరైతే ఉంటారో వారు మన పట్ల మోపేటువంటి అభియోగాలను ఖండించేటువంటి వీడియోలన్నీ ఉంటాయి. సహజంగా మనం ఎప్పుడూ కూడా ఏ వ్యక్తిని అట్లానే ఏ మతాన్ని కించపరచాలనేటువంటి ఉద్దేశంతో ఏ వీడియో కూడా చెయ్యం. కానీ కొంతమంది వ్యక్తులు ప్రత్యేకంగా పని కట్టుకుని మరీ మన యొక్క ధర్మాల గురించి, ఆచారాల గురించి లేనిపోని మాటలన్నీ చెప్తూ ఉన్నప్పుడు, అబద్ధపు ప్రచారాలు చేస్తూ ఉన్నప్పుడు వాళ్ళని ఖండించడానికే మనం ఈ వీడియోలు చేస్తూ ఉన్నాం. ఇందులో భాగంగా ఇప్పటికీ ముగ్గురు పాస్టర్ల మీద వాళ్ళు చేసినటువంటి అబద్ధ ప్రచారాలను ఖండిస్తూ వీడియోలు చేశాం. అయితే దుర్భాష కుసంస్కారి బాస్ అనేటువంటి వ్యక్తి ఫేస్బుక్లో చాలా సంవత్సరాలుగా మన భావజాలం మీద, మన ధర్మానికి వ్యతిరేకంగా ఎన్నో పోస్టులు చేస్తూ ఉన్నాడు ఫేస్బుక్ మాధ్యమం వేదికగా. ఇప్పుడు ఈరోజు మూడు సంవత్సరాల నుంచి నాలుగు సంవత్సరాల నుంచి ఇతని పోస్టులన్నీ చూస్తూ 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 శివరాత్రి రోజు ఇతను చేసినటువంటి పోస్ట్ ఏదైతే ఉందో దానివల్ల మా యొక్క బాధ తారాస్థాయికి చేరుకుని ఈ డీకే బాస్ అనేటువంటి సిరీస్ని స్టార్ట్ చేశాం. దుర్భాషల కుసంస్కారి బాస్ ఇతని పేరు మేము పెట్టుకున్నటువంటిది. ఇతని ఐడి మీకు ఎవరికైనా తెలిస్తే, ఫేస్బుక్లో ఇతను ఏ పేరుతో పిలుస్తారో తెలిస్తే కామెంట్లో తెలియజేయండి. మాకైతే మా వీడియోలో ఇతని పేరు చెప్పాల్సిన అవసరం లేదు కాబట్టి చెప్పట్లేదు. అయితే ఏనాడైనా సరే ఇతర ధర్మాల పట్ల కానీ, నిజంగా దేశానికి ప్రమాదం అనిపించేటువంటి సందర్భంలో కానీ ఇతను మాట్లాడిన పాపాన పోలేదు. అది రెండు వేల ఇరవై ఒకటి నుంచి నేను గమనిస్తూనే ఉన్నాను. కరోనా వ్యాక్సిన్ టైంలో కూడా మనందరికీ వ్యాక్సిన్లు సరిపోవట్లేదు, జనాలు చచ్చిపోతారు, మేము పదివేలు పెట్టి వ్యాక్సిన్ అమ్ముతారు బీజేపీ గవర్నమెంట్ అని చెప్పి ఇలా రకరకాలుగా మాట్లాడుతూ వచ్చాడు. ఆ తర్వాత ఏం జరిగిందో మనందరికీ తెలిసిందే. ఎవడైనా మళ్ళీ డబ్బులు ఇచ్చి వ్యాక్సిన్ వేసుకున్నవాడు ఉన్నాడా? గవర్నమెంటే అందరికీ ఫ్రీగా వ్యాక్సిన్ వేసింది. ఆ తర్వాత కోవిడ్ అనేటువంటి భూతం నుంచి మనందరం కూడా బయటపడ్డాం. కనీసం అప్పుడైనా నేను ఇలా తప్పుడు పోస్ట్ పెట్టాను, సారీ అని చెప్పలేదు. అంతేకాక ఆ పోస్ట్ ఇప్పటికీ ఉంది, దాన్ని కనీసం డిలీట్ కూడా చేయలేదు. ఇక దీనికి పరాకాష్ట ఎక్కడదయ్యా అంటే, మొన్న శివరాత్రి రోజున శివుడి గురించి, అలానే జగ్గి వాసుదేవ్ అనేటువంటి ఒక స్వామీజీ గురించి ఇతను పెట్టిన పోస్టులు చూసిన తర్వాత ఖచ్చితంగా ఇతని మీద నేను స్పందించాల్సినటువంటి అవసరం ఉంది అని నా మనస్సుకు అనిపించి, ఇది ఒక మాసోత్సవంలాగా ఇతను పెట్టినటువంటి పోస్టులన్నింటిలో అతి దరిద్రమైన పోస్టులు ఒక ముప్పై ఎంచుకుని ఆ ముప్పై పోస్టులని మేము ఖండిస్తూ ఇది ఎందుకు తప్పు, ఇతను ఎటువంటి వ్యక్తి అని చెప్పి మీ అందరికీ తెలియజెప్పేటువంటి ప్రయత్నం చేస్తాను. అయితే ఇందులో మనం చాలా బాధపడాల్సిన విషయం ఏమిటంటే ఇతను చదువు లేనటువంటి వ్యక్తి కాదు, చక్కగా చదువుకున్న వ్యక్తి, ఒక గెస్టెడ్ ఆఫీసర్ పోస్ట్లో ఆంధ్రప్రదేశ్లో పనిచేస్తున్నటువంటి వ్యక్తి. అంటే గవర్నమెంట్ ఉద్యోగస్తుడయ్యుండి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి మీద కూడా ఇతను ఏకవచన ప్రయోగము, అరై ఉరై అనేటువంటి ప్రయోగం చేసినటువంటి పోస్టులు కూడా ఉన్నాయి. ఇప్పుడు అవన్నీ కూడా మీకు ఇక్కడ డిస్ప్లే వేస్తాము. ఆ పోస్టు మీకు చూపిస్తూ ఇతను ఏం తప్పు చేశాడు అనేది మీకు మేము చెప్తూ ఉంటాము. సో ముందుగా ఈ సిరీస్లో మొదటి వీడియోని ప్రారంభం చేద్దాం. ఇతడిలో మీకు లోకం కోసం హాలాహలం మింగినవాడు, శరీరంలో తన సహచరికి సగభాగం పంచి ఇచ్చినవాడు, ఆపదలో ఉన్న అనాథలకు అభాగ్యులకు వరదుడయ్యేవాడు, ప్రకృతిలో భాగమై పాములు బూడిద చర్మాలు ధరించినవాడు కనిపిస్తున్నాడా? ఇతను చెప్పినటువంటి ఈ యొక్క విషయాలన్నీ కూడా శివుడికి సంబంధించినటువంటి విషయాలు. శివుడు లోకం కోసం హాలాహలం మింగినవాడు అని చెప్పి మనమే చెప్తున్నాం. ఆయనకి కనిపించకపోతే అది అతని కర్మ. శివపురాణం ఒక్కసారి నా జీవితంలో చదివుంటే అతనికి దీని గురించి తెలుసుండేది. తన సహచరికి సగభాగం పంచి ఇచ్చినవాడు అంటే అర్ధనారీశ్వర తత్వాన్ని అర్థం చేసుకోలేనటువంటి ఈ భ్రష్టుడి గురించి ఎంత మాట్లాడినా కూడా ఇక వ్యర్థమే. ఆపదలో ఉన్న అనాథలకు అభాగ్యులకు వరదడయ్యేవాడు. మీరు ఏ క్షేత్రానికి వెళ్ళినా కూడా ఆ క్షేత్రంలో నిత్యము అన్నదానం జరుగుతూ ఉంటుంది. అంటే అన్నదానం గురించి కూడా ఇతను ఒక దరిద్రమైనటువంటి కామెంట్లు చేశాడు, ఒక పోస్ట్ పెట్టాడు, అది కూడా చూపిస్తాను మీకు రాబోయే వీడియోల్లో. ధరించిన వాడు కనిపిస్తున్నాడా? ఆ కనిపిస్తున్నాడు, మాకేం కనిపించకుండా లేదు. పాములు, బూడిద చర్మాలు. ఎందుకంటే శివుడికి వ్యాఘ్ర చర్మాంబరధరం అనేటువంటి పేరుంది. అలానే విశేషంగా భస్మాభిషేకానికి ఆయన ఎంతో సంతోషపడతాడు. అలానే నాగేంద్రహారాయ సులోచనాయ, ఏ చిన్నపిల్లవాడి దగ్గరికి వెళ్ళి అడిగినా ఈయనకి ఈ శ్లోకం చెప్పేవాడు. అంటే ఇతనికి అంత సమయం కూడా లేదు, ఏదో వెళ్ళి కాలక్షేపం చేస్తూ ఆఫీసులో ఉన్నామని ఇటువంటి పిచ్చి పోస్టులు పెట్టుకుంటూ కాలక్షేపం చేస్తూ ఉన్నాడు. ఆ తర్వాత మరి నాకేంటి, సొంత భార్యను చంపేసిన హంతకుడు. ఇదంతా ఎవరి గురించి చెప్తున్నాడు? ఇదంతా కూడా ఆ జగ్గి వాసుదేవ్ అనేటువంటి స్వామీజీ గురించి చెప్తున్నాడు. ఈయన ఏమని చెప్తున్నాడు? సొంత భార్యను చంపేసిన హంతకుడు. ఒకవేళ ఈయన సొంత భార్యని చంపేసి స్వామీజీ అని చెప్పి తిరుగుతుంటే మీరు వెళ్ళి కేసులు పెట్టచ్చు కదా. ఆల్రెడీ ఆయన మీద పెట్టేసిన కేసులన్నీ కూడా కొట్టేశారు. మరి కొట్టేసిన కేసుల్ని పట్టుకుని నువ్వెందుకు మాట్లాడుతున్నావు? నీ జీవితంలో నువ్వు ఏనాడైనా రాహుల్ గాంధీ మీద ఉన్న కేసుల గురించి కానీ సోనియా గాంధీ మీద ఉన్న కేసుల గురించి కానీ మాట్లాడావా?
లేదా కమ్యూనిస్టులు చేసినటువంటి అకృత్యాల మీద మాట్లాడావా? లేదా ఇతర మతస్థులు చేసినటువంటి అకృత్యాల మీద మాట్లాడావా? వారి మీద ఉన్న కేసుల గురించి మాట్లాడావా? మరి మా ధర్మాన్ని ఆచరించేటువంటి స్వామీజీల మీద కొట్టేసిన కేసులు, అబద్ధపు కేసుల గురించి ఎందుకు మాట్లాడుతున్నావు? నీకేం హక్కు ఉంది? దాని తర్వాత గిరిజనుల సంపదలన్నీ దిగమింగి బలిసినవాడు, ప్రకృతి ప్రభుత్వాన్ని కబ్జా చేసి విర్రవీగుతున్నాడు. ప్రభుత్వాన్ని ఏం కబ్జా చేశాడు? ఇప్పుడు బెంగళూరులో ఉన్నటువంటిది ఆయన ఆశ్రమం కర్ణాటక ఆ జిల్లా కర్ణాటక రాష్ట్రంలో ఉంది. ఆయన ఆశ్రమం కర్ణాటక రాష్ట్రంలో ఉంది. అంటే ఆయన బీజేపీ గవర్నమెంట్ని కబ్జా చేసి దాన్ని దించేసి కాంగ్రెస్ని గెలిపించాడా? కర్ణాటకలో కాంగ్రెస్ గవర్నమెంట్ రావడానికి ఈ స్వామీజీనే కారణమని నువ్వు అంటున్నావా? ప్రకృతిని ఏం కబ్జా చేశాడు? గిరిజనుల సంపదలన్నీ ఏం దిగమింగాడు? ఇప్పుడు దారిని పోయేవాడి నెత్తి మీద బట్ట కాల్చి వేసి అది అంటుకుంది అంటుకుంది అని సంతోషపడటానికి లేదు. ఆ రోజులు పోయినాయి. ఇప్పుడు సోషల్ మీడియా రోజులు, ప్రతి ఒక్కడూ నిన్ను ప్రశ్నిస్తాడు. అసలు నేను ఈ వీడియో చేయాల్సిన అవసరం కూడా లేదు. నువ్వు కనుక పోస్ట్లో కామెంట్ ఆప్షన్ పెట్టుంటే ఇవన్నీ అక్కడే అడిగేవాడిని. అంటే నీకు ఒక కామెంట్ ఆప్షన్ పెట్టుకునే ధైర్యం లేదు. ఈ పోస్ట్ని డిలీట్ చేశాడు ఇతను పైగా. ఎందుకని చాలామంది దీని గురించి నెగిటివ్గా తిడుతున్నారు ఇతన్ని అని చెప్పి పోస్ట్ డిలీట్ చేశాడు. మూడు సార్లు ఎడిట్ చేసి నాలుగోసారి డిలీట్ చేశాడు దాన్ని. ఫస్ట్ అయితే డైరెక్ట్గా శివుడి బొమ్మ పెట్టి ఇదంతా అడిగాడు. తర్వాత దాని పక్కన జగ్గి వాసుదేవ్ స్వామీజీ బొమ్మ కూడా పెట్టి అడిగాడు. నాలుగోసారి అసలు మొత్తానికే తీసేశాడు. తర్వాత గిరిజనుల సంపదలన్నీ దిగమింగాడు. దిగమింగినప్పుడు నువ్వు కేసు వెయ్యి, ఇలా దిగమింగాడని సాక్ష్యాలతో చూపించు. చూపించకుండా నువ్వు ఏ ధైర్యంతో మాట్లాడుతున్నావు? హిందువులు ఏం మాట్లాడలేరనా? సోషల్ మీడియాలో నీకు డప్పు కొట్టి ఆ నాలుగు వేల మందో మూడు వేల మందో ఏం చెప్తే అది నిజమని నువ్వు ఆ భ్రమలో ఉన్నావా? లేదా నువ్వేం చెప్తే అది నిజమని భ్రమలో వాళ్ళు ఉన్నారా? ఆ తర్వాత ఏం చేశాడు? నాలుగు ఇంగ్లీష్ పదాల మధ్య అబద్ధాలు ప్రచారం చేసేవాడు. జగ్గి వాసుదేవ్ ఈ అబద్ధం చెప్పాడు, ఇదిగో ఇది అబద్ధం, ఇదిగో ఇది అబద్ధం అని ఒక పది అబద్ధాలు ఏదైనా నువ్వు ఒక సిరీస్లా చెప్పగలిగావా ఇప్పటి వరకు? ఎందుకు అంటున్నారు? ఒక స్వామీజీ హిందూ మతాన్ని ఆచ ఇదే కాదు, నీ పోస్టులు అన్నిటి మీద నేను మాట్లాడతాను. అసలు నువ్వు ఎందుకు మాట్లాడుతున్నావు? ఆ తర్వాత దొంగ నీతులు, ధర్మ పన్నాగాలు, మేనేజ్మెంట్ మోసాలు నాటేవాడు. దొంగ నీతులు, అసలు దొంగ నీతి అనేది ఏం చెప్పాడు ఈయన? ఎలా చెప్పగలుగుతున్నావు? ఏమన్నా ఇది తప్పు, ఇలా చేయకూడదు, ఈ పూజ తప్పు, ఈ పూజ ఇలాగే చేయాలని ఏమన్నా చెప్పాడా మీకు? అది ఎక్కడైనా వీడియో ఉందా? లేదా అది ఎక్కడైనా ఆయన చెప్పినటువంటి ఆడియో రికార్డింగ్ ఉందా? లేదా ఆయన ప్రచురం చేసిన పుస్తకాలు ఎక్కడైనా రాశాడా? మరి దొంగ నీతి, ధర్మ పన్నాగాలు. ధర్మ పన్నాగాలు అంటే ఏమిటి? అసలు ధర్మ పన్నాగం అనే పదానికి అర్థం ఏంటి అంటే అంటే వీడికి ధర్మ పన్నాలు అంటాం కూడా చేత కాదు. సహజంగా ఆ పదం ధర్మ పన్నాలు అంటే ధర్మం మాటలేవో నాలుగు చెప్తాడు అని ధర్మ పన్నాగాలని రాశాడు. అంటే ఇంత అజ్ఞాని.
ఏం చదువుకుంటే వీడికి గెజిటెడ్ ఆఫీసర్ పోస్ట్ ఇచ్చారు? కనీసం సంస్కారం లేదు. నేను ఒక పబ్లిక్ ప్లాట్ఫామ్లో ఉన్న ఒక స్వామీజీ గురించి మాట్లాడినప్పుడు వాడు వీడు అని మాట్లాడకూడదు. అనేక మంది హిందువులకు ఆయన గౌరవనీయుడు, పూజనీయుడు అనే పదం నేను వాడట్లేదు, గౌరవనీయుడు. ఎందుకంటే మా మతానికి సంబంధించినటువంటి దేవీ దేవత ఆరాధనలు చేస్తూ అతను ఏదో ధర్మ ప్రచారం చేస్తున్నాడు కాబట్టి మాకు గౌరవనీయుడు. ఆ గౌరవనీయుడైనటువంటి వ్యక్తి గురించి మేము మాట్లాడుతున్నాము, వాడు వీడు అని ఏకవచన ప్రయోగం చెయ్యకూడదు అనేటువంటి సంస్కారం నీకు లేదు కనీసం. మేనేజ్మెంట్ మోసాలు నాటేవాడు, మేనేజ్మెంట్ మోసాలు నాటేవాడు, ఈ పదానికి అర్థం ఏంటో నీకే తెలియాలి. నువ్వు ఒక మేనేజ్మెంట్ స్థితిలోనే ఉన్నావు కదా. ఒక గెస్టర్ ఆఫీసర్ అంటే వాడి కింద చాలామంది వ్యక్తులు ఉంటారు, వాళ్ళందరినీ మేనేజ్ చేస్తూ ఉంటావు. మరి నువ్వేం మేనేజ్మెంట్ మోసాలు చేసావో నీకే బాగా తెలియాలి ఆయన ఏం చేస్తున్నాడు, ఎందుకంటే నువ్వు అటువంటి మోసాలు చేసేవాడివే కాబట్టి. మ్యూజికల్ నైట్లు, నియాన్ లైట్లలో చిందులేసి భక్తిని కార్పొరేట్ స్థాయికి చేర్చినవాడు. మ్యూజికల్ నైట్లు కనీసం మాట్లాడేటప్పుడు, ఏదైనా పోస్ట్ పెట్టేటప్పుడు ఒక మనిషికి సిగ్గు, శిరం, మానం, అభిమానం, చీము, రోషం ఇట్లాంటివి ఏమన్నా ఉండాలి. మ్యూజికల్ నైట్లు, నియాన్ లైట్లలో చిందులేసి ఎన్ని గుడారాల పండగలు అవుతున్నాయి, ఎన్ని అర్ధరాత్రి పండగలు అవుతున్నాయి, ఎన్ని మట్ల ఆదివారాల పండగలు అవుతున్నాయి, ఎన్ని రాత్రి పెరేడ్ గ్రౌండ్స్ అని ఇంకో గ్రౌండ్స్ అని ఇంకో గ్రౌండ్స్లో రాత్రి తెల్లార్లు కూడికలు పెట్టి స్వస్థత కూటములను పెట్టి చేస్తున్నారు. వాడి మీద ఏనాడైనా నువ్వు మాట్లాడావా? శివరాత్రి మేము జాగారం ఉండేటువంటి సందర్భం, ఆయన ఆ రోజు కాకుండా ఇంకో రోజు చేసుంటే మేమే ఖండించేవాళ్ళం, ఇదేం పని ప్రతి రాత్రి ఇలాంటివి పెడుతున్నామని. ఎన్నో మ్యూజికల్ నైట్లు నియాన్ లైట్లలో చిందులేసి భక్తిని కార్పొరేట్ స్థాయికి తెచ్చాట. భక్తిని కార్పొరేట్ స్థాయికి తేవడం ఏంటి అంటే, కార్పొరేట్ చదువుకున్నటువంటి ఐఐటీలో చదువుకున్న వాళ్ళు వీళ్ళెవరికి భక్తి ఉండకూడదా? ఇప్పుడు ఇతని పోస్టులు కూడా అదే యథార్థానికి, చదువుకున్నటువంటి వాళ్ళందరికీ భక్తి ఉండకూడదు, హిందూ మతాన్ని ద్వేషించాలి, ఈ దేశాన్ని తక్కువగా చూడాలి, అదే మీ యొక్క అభ్యున్నతి అనేటువంటి ఆ భావజాలాన్ని ఇతను ప్రమోట్ చేస్తూ ఉంటాడు. భక్తిని కార్పొరేట్ స్థాయికి చేర్చిన వాడు కనిపిస్తున్నాడు. ఎవడికి కనిపిస్తున్నాడు? నీకు కనిపిస్తున్నాడు. అంటే అది ఎవరి తప్పు? నీ తప్పు. నువ్వు వెళ్ళి పరీక్ష చేయించుకో, నువ్వు మాకు సలహాలు ఇవ్వాల్సిన పని లేదు. కొంపల్లో కార్లలో ఇటువంటి శివుణ్ణి చూసిన వేదంతో రాముణ్ణి హనుమంతుణ్ణి క్రూరంగా రూపొందించినట్టు శివుణ్ణి బలిపించి చూపిస్తున్న మూర్ఘత్వానికి నివాళిగా. శివుణ్ణి బలిపించి అంటే ఈ సద్గురు దగ్గర ఉండేటువంటి శివుడి మూర్తి ఉంటుంది ఒకటి నల్లగా, అది బలిసి కనిపిస్తుంది. అంటే శివుడు అంటే బక్కగా బొగ్గల లోపలికి పోయి కనిపిస్తూ ఉండాలి నీకు. అంటే నువ్వు డిజైన్ చేసినట్టు మేము శివుళ్ళను లేదంటే రాముణ్ణి హనుమంతుడిని పూజ చేసుకోవాలా? మా హనుమంతుడు ఉగ్రంగా ఉండి లంకని కాల్చగలడు, అదే సమయంలో స్నేహంగా రాముడికి సహాయం చేయగలడు, అదే సమయంలో గుండెలు చీల్చి రామభక్తిని ప్రదర్శన చేయగలడు. అది ఆయన ఆయనలో ఉండేటువంటి ఆ మూర్తి లక్షణం. అది మేము ఎలా కావాలంటే అలా చూసుకుంటాం. ఆ రాముణ్ణి రాముణ్ణి అవును, రావణ సంహారం చేసినప్పుడు రావణుని నవ్వుతా హే హే అని ఉంటాడు కదా, క్రూరంగానే ఉంటాడు. యుద్ధం చేసినప్పుడు యుద్ధకాండే ఉంది మాకు, యుద్ధంలో క్రూరంగానే ఉంటాడు. ఇప్పుడు ఇలాంటి శత్రువులు మాకు, మా ధర్మానికి మీరంతా శత్రువులే. మాకు వ్యక్తిగతంగా ఇతనితో శత్రుత్వం లేకపోయినా ఇటువంటి వాళ్ళందరూ మన ధర్మానికి శత్రువులే. కనుక ఇటువంటి వాళ్ళందరినీ మనం ఖండించాలి. ఇది ఈ డీకే బాస్ అనేటువంటి సిరీస్లో మొట్టమొదటి వీడియో. ఇంకా దాదాపు వారానికి రెండు వీడియోలు ఇతని గురించి మేము చెప్తూనే ఉంటాము. ఎన్ని పోస్టులు అయితే ఇతను మన మతానికి ధర్మానికి వ్యతిరేకంగా పెడతాడో అన్ని పోస్టులు అన్ని వీడియోలు ఏరి ఈ యూట్యూబ్ మాధ్యమం వేదిక ద్వారా మీ అందరికీ ఇతను చేసేటువంటి అసత్య ప్రచారాన్ని తెలియజేసేటువంటి ప్రయత్నం మేము చేస్తూ ఉంటాము. ఓం శ్రీ లక్ష్మీ గణపతయే నమః.